Hi guys. So, ఈ వీడియో వచ్చేసి చాలామంది అడిగిన తర్వాత అయితే నేను చేస్తున్నాననమాట. నేను ఏ వీడియో చేస్తున్నా, లైక్ ఫేక్ డాక్టర్స్ గురించి మాట్లాడినా, లేకపోతే ప్రమోషన్స్ గురించి మాట్లాడినా, దేని గురించి మాట్లాడినా దాని కింద కామెంట్‌లో ఒక కామెంట్ అయితే కామన్‌గా ఉంటదనమాట. అదేంటి అంటే, అక్క పెరుగు పచ్చడి ఆంటీ గురించి కూడా మాట్లాడు అని చెప్పి. సో, నేను చాలా సార్లు మాట్లాడదాం అనుకున్నాను. అలా అలా స్కిప్ అయిపోతూ వచ్చింది. బట్ ఈరోజు మాట్లాడదాం అని చెప్పి మీ ముందుకైతే వచ్చాను. సో, ఇక్కడ 2 ఇష్యూస్ మీద కాంట్రవర్సీ జరుగుతుంది. ఒకటి పెరుగు పచ్చడి ఆంటీ తన ఛానల్‌లో ఆర్ తన యూట్యూబ్‌లో చెప్పిన వాళ్ళ ఫ్యామిలీ గురించి. సో, వాళ్ళ ఫ్యామిలీ అనేది అబద్ధము అది ఇది అని చెప్పి కొంత కాంట్రవర్సీ జరుగుతుంటే, ఇంకొక పక్క తను ప్రమోట్ చేసిన యాడ్స్ కానీ, లేకపోతే తను ప్రమోట్ చేసిన ఇష్యూస్ గురించి ఇంకొక కాంట్రవర్సీ జరుగుతుందనమాట. సో, నేను తన పర్సనల్ లైఫ్ గురించి ఈ వీడియోలో మాట్లాడను. ఈ వీడియోలోనే కాదు, ఏ వీడియోలో మాట్లాడను. ఎందుకంటే పర్సనల్ లైఫ్ వల్ల మనం ఎఫెక్ట్ అయ్యేది ఏముండదు. ఇన్ కేస్ తను గనక తన పర్సనల్ లైఫ్ గురించి ఆర్ వాళ్ళ ఫ్యామిలీ పర్సనల్ లైఫ్ గురించి అబద్ధాలు చెప్తే ఏదో ఒక రోజు పబ్లికే డిసైడ్ అవుతారు. ఓకే. మనకెందుకు అని చెప్పి ఆ తర్వాత కూడా తను చేసేవి నచ్చితే ఫాలో అవుతారు. లేకపోతే లేదు. సో, మనకి దాంతో సంబంధం లేదు. బట్ నేను దేని గురించి మాట్లాడుతున్నానంటే తను చేసిన ప్రమోషన్స్ గురించి అయితే నేను మాట్లాడతాను. అయితే ఈ పెరుగు పచ్చడి ఆంటీ చేసిన ప్రమోషన్స్ ఎలాంటివంటే అన్ని జనరేషన్స్ లైక్ అన్ని ఏజెస్‌లో వాళ్ళని కవర్ చేసిందనమాట. ఫర్ ఎగ్జాంపుల్ యూత్ ఉన్నారనుకోండి. యూత్ వాళ్ళు ఎక్కువగా చేసేదేంటి? బెట్టింగ్స్. ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసింది. గేమ్స్ అని చెప్పి గేమ్స్ డౌన్‌లోడ్ చేసుకొని ఆడండి, మనీ వస్తాయని చెప్పి ఒక యూత్‌ని అట్రాక్ట్ చేసేటట్టు లేదా యూత్ టార్గెటెడ్‌గా యాడ్స్ అయితే ప్లే చేశారు. అండ్ సెకండ్ గ్రూప్ వచ్చేసి మిడిల్ ఏజ్డ్ అనమాట. సో, వీళ్ళకేముంటది? హెల్త్ గురించి లేకపోతే బ్యూటీ గురించి కొంచెం కాన్షియస్‌నెస్ ఉంటది. వీళ్ళని టార్గెట్ చేస్తూ యాడ్స్ వెయిట్ లాస్ గురించి ప్రమోట్ చేశారు. ఇంకా middle age and old age వాళ్ళు ఎక్కువగా చూసేదేంటి? జ్యోతిష్యము లేకపోతే ఇలాంటివి. సో, దీన్ని ప్రమోట్ చేశారు. ఇలా చూసుకుంటే అన్ని రకాల వాళ్ళని టార్గెట్ చేశారనమాట. ఎందుకంటే వీళ్ళు చేసేదేంటి? Eating show. Eating షోలో జనరల్‌గా ఏమవుతది అంటే ప్రతి ఏజ్ వాళ్ళు చూస్తారు. సో, అందరూ చూస్తారు కాబట్టి అందరినీ కూడా వీళ్ళు టార్గెట్ చేశారు. జనరల్‌గా ఫారిన్ కంట్రీస్‌లో కూడా ఈ ఈటింగ్ షోస్ చాలా అంటే చాలా పాపులర్ అనమాట. అండ్ ఇండియాలో చాలా తక్కువ మంది చేస్తారు. సో, అందుకని చెప్పి వీళ్ళకి చాలా రీచ్ ఉంది కాబట్టి ఆ రీచ్‌ని యూజ్ చేసుకొని చాలా ప్రమోషన్స్ అయితే వీళ్ళు చేశారు. సో, ప్రమోషన్స్ చేయడం పక్కన పెడితే ఈ ప్రమోషన్స్‌ని చేసిన దాన్ని ఇన్‌ఫ్లుయెన్స్ అయ్యి చాలామంది లాస్ అయ్యారు. సో, ప్రతిసారి మనం చాలామంది లాస్ అయ్యారు, లాస్ అయ్యారు అని చెప్పి మాట్లాడుకుంటాం కదా! కానీ లైవ్ ప్రూఫ్స్ కూడా ఉండాలి కదా! ఇప్పుడు వెయిట్ లాస్ తీసుకోండి. వెయిట్ లాస్‌లో క్లియర్‌గా వాళ్ళు ఏమని ప్రమోట్ చేసేవాళ్ళు వాళ్ళ ఇన్‌స్టా రీల్స్‌లో అంటే, మేము డాక్టర్ వెనిలా దగ్గరికెళ్ళి డైట్ చేసి వెయిట్ లాస్ అయ్యాము అని చెప్పి చెప్పారు. సో, ఎప్పుడైతే ఈ వెనిలా కాంట్రవర్సీ జరిగిందో తర్వాత రీల్స్‌లో ఆ స్పార్కిల్‌ని ప్రమోట్ చేయడం మానేశారు. అండ్ అప్పటిదాకా వీళ్ళు కూడా డాక్టర్ వెనిలా అనే చెప్పారు కదా! సో, వెనిలా స్పార్కిల్‌కి వెళ్ళండి, డాక్టర్ వెనిలా దగ్గరికి వెళ్ళండి అని. ఎప్పుడైతే కాంట్రవర్సీ స్టార్ట్ అయిందో ఎందుకు ప్రమోట్ చేయడం మానేయాలి? సో, మీరు నిజంగానే వాళ్ళ దగ్గరికెళ్ళి వెయిట్ లాస్ అయినప్పుడు అది కంటిన్యూ చేయాలి కదా ప్రమోషన్స్. సో, అది ఒక పాయింట్. ఇంకొకటి ఏంటి అంటే మాన్సీ నాయుడు అని చెప్పి ఒక పర్సన్ క్లియర్‌గా ఇంటర్వ్యూలో ఏం చెప్పారంటే, నేను పెరుగు పచ్చడి ఆంటీ వీడియోస్ చూసేదాన్ని. పెరుగు పచ్చడి ఆంటీయే తగ్గితే నేనెందుకు తగ్గలేను అని చెప్పి నేనెళ్ళి వెనిలా డైట్‌లో జాయిన్ అయ్యాను అని చెప్పి చెప్పారనమాట. సో, ఇక్కడ పెరుగు పచ్చడి ఆంటీని ఇన్‌ఫ్లూయెన్స్ అయ్యి జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు అనడానికి తిను ఒక లైవ్ ఎగ్జాంపులే కదా! అండ్ సెకండ్ వచ్చేసి బెట్టింగ్స్. ఇంకా బెట్టింగ్స్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎంతమంది ఎఫెక్ట్ అయ్యారో. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు బెట్టింగ్స్ ఏవైతే ప్రమోషన్స్ చేశారో అవి డిలీట్ కూడా చేశారు. మీరు నిజంగా తప్పు చేయలేదు లేదా జెన్యూన్‌గానే మీరు నమ్మి చేశారు, మీ వల్ల ఎవరు ఎఫెక్ట్ అవ్వలేదంటే కామెంట్స్ డిజేబుల్ చేయాల్సిన అవసరం లేదు కదా! సో, బెట్టింగ్స్ వల్ల చాలామంది నష్టపోయారు. అందుకే ఒక స్పెసిఫిక్ ఎగ్జాంపుల్ నేను చెప్పలేకపోతున్నాను. అండ్ థర్డ్ వచ్చేసి జ్యోతిష్యం అనమాట. జ్యోతిష్యం విషయానికొస్తే మొన్న రీసెంట్‌గా ఒక 6 డేస్ బ్యాక్ ప్రేమతో మీ ప్రశాంతి అనే ఛానల్‌లో గనక మీరు వెళ్ళి చూస్తే ఒక అబ్బాయి దాదాపుగా 3.2 లాక్స్ కట్టి మోసపోయాడనమాట జ్యోతిష్యం అని చెప్పి. సో, దీంట్లో కూడా నాకు నచ్చని విషయం ఏంటంటే జ్యోతిష్యం ప్రమోట్ చేస్తున్నారు, ఓకే. సో, అది కొంచెం స్పిరిచువల్‌గా అలాంటిది కదా! ఒక పక్కేమో నాన్ వెజ్ తింటూ ఉంటారు. దాని మీద జ్యోతిష్యం అనేస్తారు. అండ్ జ్యోతిష్యం అలాంటివి ఏంటంటే మనకి బాగా తెలిసినోళ్ళు లైక్ మన ఫ్యామిలీకి అండ్ మనం అన్నీ చెప్పి చిన్నప్పటి నుంచి ట్రస్ట్ చేసిన వాళ్ళకెళ్ళి దగ్గరికెళ్ళి జ్యోతిష్యాలు చెప్పించుకోవాలి కానీ ఎవరో ఒకళ్ళు చెప్పేస్తారు అని మనం అనుకోకూడదనమాట. సో, ఇలాగా రకరకాల యాడ్స్ అంటే ప్రమోట్ చేయంది లేదు. అన్ని రకాల ప్రమోషన్స్ చేశారు. ఇప్పుడు ఈ ప్రమోషన్స్ అన్నీ అయిపోయినియి. ఎందుకు ఇంత ఘోరంగా ప్రమోషన్స్ ఎందుకు చేయాల్సొచ్చిందని నేను అనుకుంటున్నానంటే, మనం యూట్యూబ్‌లో ఎప్పుడైతే ఛానల్ పెట్టామో మనకు అంటే లైక్ ఎక్కువ మందికి ఎలా ఉంటదంటే, అరే! మనకి మనీ వచ్చేస్తున్నాయి. 4 ప్రమోషన్స్ రాగాల్నే ఇంకింతే మన లైఫ్ మొత్తం ఇట్లానే ఉంటది అని చెప్పి పెద్ద పెద్ద కమిట్మెంట్స్ తీసుకుంటున్నారు చాలామంది యూట్యూబర్స్. ఎప్పుడైతే కమిట్మెంట్స్ పెద్దవో ఈఎంఐస్ ఎక్కువవుతాయి. ఈఎంఐస్ ఎప్పుడైతే ఎక్కువ అవుతాయో మీకు ఎప్పుడు వచ్చే ప్రమోషన్ సడెన్‌గా ఆగిపోతే ఇప్పుడు బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ లేవు. రెండోది ఈ వెయిట్ లాస్ ప్రమోషన్ లేదు.
జ్యోతిష్యం కూడా రీసెంట్‌గా ఆపేశారు మరి. మేబీ దాని మీద కాంట్రవర్సీ జరిగిందో లేదా కంటిన్యూ చేస్తున్నారేమో. సో, ఇలాగ ప్రమోషన్స్ అన్నీ ఆగిపోతున్నప్పుడు వాళ్ళకి సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్ ఏంటి? ఈఎంఐలు కట్టాలి. లేకపోతే ఒక లైఫ్ స్టైల్‌కి అలవాటు అయిపోయిన తర్వాత దాని నుంచి దిగలేము. సో, యూట్యూబ్‌లో ఒక ఇన్‌కమ్ వచ్చింగానే ఇంకేంటి ఇలాగే ఉంటది లైఫ్ అని చెప్పి వీళ్ళందరూ చేసిన లైఫ్ స్టైల్స్‌కి ఈరోజు ఏదొచ్చినా ప్రమోట్ చేశారు. ఏదొచ్చినా ప్రమోట్ చేయడం వల్ల ఏమైంది? మీరు ఎప్పుడైతే ఒక వీడియో యూట్యూబ్‌లో పెడితే 5 lakhs, 6 lakhs, 1 million రావాల్సిన వ్యూస్ ఇప్పుడు చూసుకోండి 1 lakh వస్తున్నాయి. ఆమె చెప్పింది కదా ఒకసారి, నేను తింటూ వీడియోస్ పెడితే నాకు 1 మిలియన్ వస్తాయి. నేను వెయిట్ లాస్ గురించి మాట్లాడితే 1 మిలియన్ వస్తాయి అని చెప్పి. అలాంటి ఛానల్‌ని దగ్గరుండి మనమే నాశనం చేసుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్తా. అంటే ఇప్పుడు ఒక 1 lakh views వచ్చాయనుకోండి. అరౌండ్ ఒక 3000 అనుకుందాం. ఎగ్జాక్ట్‌గా నేను చెప్పలేదు. ఒక 3000 మనీ వచ్చాయి. అలాంటిది మీకు 1 మిలియన్ అంటే 30,000 వస్తాయి. సో, అలాంటిది మీరు ఫేక్ ప్రమోషన్స్ ఇప్పుడు ఒక ప్రమోషన్ చేస్తే 20,000, 30,000 ఇస్తారు. బట్ మీ ఛానల్‌ని మీరే హెల్తీగా రన్ చేసుకుంటే, అంటే ఎవరన్నా సరే మనం హెల్తీగా రన్ చేసుకుంటే ఆ 30,000 అనేది కాన్స్టెంట్ ఇన్‌కమ్ ఉంటదిగా. సో, ఇప్పుడు మనం ఎవరికి భయపడకుండా ప్రశాంతంగా కంటెంట్ చేసుకుంటూ కూడా మనీ ఎర్న్ చేసుకోవచ్చు. అలా కాకుండా ప్రమోషన్స్ చేసి, అంటే ప్రమోషన్స్ చేయడం తప్పు కాదు. మళ్ళీ చాలామంది ఏమంటారంటే అసలు ప్రమోషన్స్ చేస్తే తప్పేం? సీ, ప్రమోషన్స్ చేయడం తప్పు కాదు. బట్ ఇప్పుడు ఒక ప్రమోషన్, ఇప్పుడు మానసి నాయుడు అనే ఒక పర్సన్ పెరుగు పచ్చడి ఆంటీని చూసి వెళ్ళి వెయిట్ లాస్‌లో జాయిన్ అయ్యారు. తను తగ్గలేదు. అంటే ఏదైతే తినని చూసి తిను చెప్పినట్టు చేసినా తనకి తగ్గలేదు. అంటే తగ్గలేదు అంటే తను సాటిస్ఫైడ్‌గా లేరు. ఈరోజు తనని చూసి ఎళ్ళినందుకు పెరుగు పచ్చడి అంటే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారా? తీసుకోవట్లేదు కదా! సో, నేనేమంటానంటే రెస్పాన్సిబిలిటీ తీసుకోనప్పుడు ఎందుకు ప్రమోట్ చేయాలి? ఇప్పుడు మనం ఒక ప్రొడక్ట్ ప్రమోట్ చేసామబ్బా! మనల్ని చూసి మనల్ని నమ్మి ఒకళ్ళెళ్లారనుకోండి. అట్‌లీస్ట్ మనం సారీ చెప్పాలిగా. ఓకే. నాకు తెలియక చేశాననన్నా. వీళ్ళు ఆ మాత్రం కూడా రెస్పాన్సిబుల్‌గా లేనప్పుడు ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు అన్నదే నా క్వెషన్. సో, మీకు అర్థం కావాల్సింది ఏందంటే వీళ్ళందరూ చేస్తుంది వాళ్ళ ఫినాన్షియల్ స్టేటస్ అనుకోండి, వాళ్ళ ఫినాన్స్‌ని నిలబెట్టుకోవడానికి అనుకోండి. బట్ మీరు మాత్రం ఈ సర్కిల్‌లో మునిగి మోసపోవద్దు. మెయిన్‌గా ఏంటి అంటే ఏదైనా సరే గైస్, మీరు గట్టిగా ఆలోచిస్తే మీకు ఫ్యాక్ట్స్ అర్థమవుతాయి. సో, అవి అర్థం చేసుకొని ఏదైనా గానీ డెసిషన్స్ తీసుకోండి తప్ప మీకు నచ్చిన ఇన్‌ఫ్లుయెన్సర్స్, వాళ్ళని నేను ఇన్‌ఫ్లుయెన్సర్స్ అని కూడా అనను. మీకు నచ్చిన యూట్యూబర్స్ ఎవరైనా వీడియోస్ చేసినప్పుడు మీకు నిజంగా అది జెన్యూన్ అనిపిస్తే ఒకటికి 100 సార్లు ఆలోచించి డెసిషన్ తీసుకోండి. అండ్ నేను ఇందాక చెప్పినట్టు ఏదైనా స్పిరిచువల్ థింగ్స్ అలాంటివి మీరు ట్రస్ట్ చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి తప్ప ఆన్‌లైన్‌లో అలాంటివి చేయకూడదు అన్నది నా ఒపీనియన్ అనమాట. ఈవెన్ ఏదైనా వెయిట్ లాస్ అయినా లేకపోతే ఏదైనా సరే. అండ్ ఈరోజు మనం జెన్యూన్‌గా ఉన్నామనుకోండి, లైక్ మన కంటెంట్ జెన్యూన్‌గా ఉందనుకోండి, ఆబ్వియస్‌గా ఆర్గానిక్ గ్రోత్ ఉంటదనమాట. అత్యాశకు పోయి సడెన్‌గా వచ్చిన గ్రోత్‌ని చూసి ఆర్ సడెన్‌గా వచ్చిన ప్రమోషన్స్ చూసి చేయడం వల్ల ఈరోజు మీరు చూడండి, ఎవరి మీదైతే వీళ్ళందరూ ఇలాంటి ప్రమోషన్స్ చేశారు అని బయటకొచ్చిందో వాళ్ళ ప్రతి ఛానెల్‌లో వ్యూస్ ఎళ్ళి చెక్ చేయండి ఎలా ఉన్నాయి. ఒకప్పుడు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉన్నాయి అన్నది. వాళ్ళ మీద ట్రస్ట్ పోయింది కదా ఫస్ట్. లైక్ నమ్మకం లేదు కదా! ఇప్పుడు ఒకళ్ళం అన్నామని కాదు. వాళ్ళకి వాళ్ళకే అనిపిస్తది కదా! ఎందుకు అంత పరిస్థితులు తెచ్చుకోవడం. అట్‌లీస్ట్ ఇవన్నీ అవేర్‌నెస్‌గా తీసుకొని మనం మారి ఇది కొంతమంది అనుకోవచ్చు ఎందుకక్కా నువ్వు చెప్తున్నావు అంటే, అట్‌లీస్ట్ ఎవరైనా యూట్యూబ్ పెట్టాలనుకున్నా, లేకపోతే పెట్టి ఆల్రెడీ కొంచెం స్టార్టింగ్ స్టేజ్‌లో ఉన్న వాళ్ళన్నా గుర్తుపెట్టుకోండి. యూట్యూబ్‌లో కంటెంట్ చేసి కూడా మనీ ఎర్న్ చేయొచ్చు. మంచిగా ఎర్న్ చేయండి. చాలా సోర్సెస్ ఆఫ్ ఇన్‌కమ్ యూట్యూబ్‌లోనే ఉంది. సో, మనం ప్రశాంతంగా నైట్ పడుకున్నప్పుడు ప్రశాంతంగా పడుకోవాలి. రెండో రోజు లెగిసి వామ్మో! ఎవరు మన మీద మనం ప్రొడక్ట్స్ ప్రమోట్ చేశారని మనల్ని ఏమంటారో అని చెప్పి భయపడతా అయితే మనం ఛానెల్స్ రన్ చేసుకోకూడదన్నది నా ఒపీనియన్ అనమాట. సో, అందుకే మెయిన్‌గా కొత్త ఛానెల్స్ పెట్టే వాళ్ళకి ఇదొక అవేర్‌నెస్‌లా నేను చెప్తున్నాను. అండ్ వాళ్ళు నిజంగా తప్పు గనక చేయకుండా జెన్యూన్ ప్రమోషన్స్ చేస్తే వాళ్ళు కామెంట్స్ ఆఫ్ చేయరు. సో, వాళ్ళు కామెంట్స్ ఆఫ్ చేసుకోవడానికి రీజన్ కూడా అదే. సో, చాలామంది ఎళ్ళి క్వెషన్ చేస్తున్నారు అండ్ బాధితులు బయటకొస్తున్నారు కాబట్టి ఆబ్వియస్‌గా నెగటివిటీ అనేది ఉంటది. సో, సీ, ఎవరికైనా నెగటివిటీ ఉంటది యూట్యూబ్‌లో. బట్ ఏంటంటే కోరి నెగటివిటీ తెచ్చుకోకూడదు కదా! 10% ఉండే నెగటివిటీని 90% చేసుకున్నారు చేతులారా. సో, అట్‌లీస్ట్ ఇదొక లెసన్‌లా తీసుకోండి. అండ్ మంచిగా ప్రమోట్ చేయండి. ఆర్గానిక్ జెన్యూన్ ప్రొడక్ట్స్ ప్రమోట్ చేయండి. ఒక కాన్ఫిడెన్స్ వస్తది సబ్స్క్రైబర్స్‌లో. అండ్ ఏంటి అంటే యూట్యూబ్ ఎప్పుడైనా మనం లాంగ్ రన్‌లో సస్టైనబిలిటీ ఉండాలంటే డెఫినెట్‌గా మనం కొన్ని ప్రిన్సిపల్స్‌కి లోబడే మనం యూట్యూబ్‌ని నడుపుకోవాలనేది నా ఒపీనియన్ అనమాట. సో, పెరుగు పచ్చడి ఆంటీ గురించి నాకంటే మీకే ఎక్కువ తెలుసు. సో, చాలా సార్లు అడిగారు కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎవరిని ఏదో అఫెండ్ చేయాలని కాదు గైస్. బట్ కొన్నిసార్లు మనకి మీకెలా ప్రమోషన్స్ వచ్చి కొనండి, కొనండి అలా అంటారో, అలాగే మనం కూడా ఎక్కువ వీడియోస్ కొనకండి, కొనకండి అని చేస్తే అట్‌లీస్ట్ మీరు డీమోటివేట్ అయ్యి వద్దురా బాబు అనుకుంటారని తప్ప ఇంకేమి ఒపీనియనో లేకపోతే ఇంకేదో ఉద్దేశాలైతే నాకు లేవు. సో, ఇది ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. నా కంటెంట్ గనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.